నిన్న జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ప్రదేశానికి ఉగ్రవాదుల ఘాతుకానికి మన భారతీయులు 28 మంది వాళ్ళ ప్రాణాలు బలి తీసుకున్నారు ఆ ఉగ్రవాదులు. దీనిని మా ఉస్మానియా యూనివర్సిటీ తరపున మేము ముక్త కంఠంతో మేము వ్యతిరేకిస్తున్నాము. నిన్న జరిగిన సంఘటన అది హేయమైన చర్య, పిరికి వాళ్ళు చేసే చర్య, అది వాళ్ళ మూర్ఖతపు. దీన్ని మేము భారతీయులం, మేము సహించము. మేము దీని ప్రతీకారం ఎలా తీర్చుకోవాలో మా అందరికీ తెలుసు. మన సమయం వచ్చినప్పుడు మేము ఆ చేసిన వాళ్ళ గుణపాఠము డెఫినెట్గా గుణపాఠం తెలుపుతా అని మీకు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆ 28 మంది వాళ్ళ పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మా యూనివర్సిటీ తరపున, ఎస్పెషల్లీ మా ఇంజనీరింగ్ కాలేజ్ తరపున మేము భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. మా.